హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Rashmika Mandanna, Dikshith Shetty జంటగా Rahul Ravindran దర్శకత్వంలో తెరకెక్కిన the girl friend cinema review కోసం ఎదురుచూస్తున్నారా? సినిమా ప్రమోషన్స్లో రష్మిక నటనకు జాతీయ అవార్డు ఖాయం అన్నట్లు ప్రచారం చేశారు. మరి సినిమా కథ, Rashmika Performance ఎలా ఉంది? తెలుసుకుందాం. Rashmika Mandanna, Dikshith Shetty జంటగా తెరకెక్కిన cinema the girl friend. Allu Aravind సమర్పణలో Geetha Arts, Dheeraj Mogilineni entertainment banners పై ధీరజ్ మొగిలినేని, విద్య కొప్పినీడి నిర్మాణంలో Rahul Ravindran దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. The girl friend cinema November 7న release అవుతుండగా ముందు రోజే ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, భూమా హైదరాబాద్లోని ఓ కాలేజీలో ఇంగ్లీష్ లిటరేచర్ జాయిన్ అవుతుంది. అదే కాలేజీలో విక్రమ్ కంప్యూటర్స్ జాయిన్ అవుతాడు. కాలేజీ మొదటి రోజే ర్యాగింగ్లో డ్యాన్స్ చేసి విక్రమ్ హీరో అవుతాడు. దీంతో విక్రమ్ని దుర్గ ట్రై చేస్తూ ఉంటుంది. ఓ రోజు రాత్రిపూట రోడ్ మీద చిన్న యాక్సిడెంట్ విషయంలో మొదటిసారి భూమాని చూసి ప్రేమలో పడతాడు విక్రమ్. అప్పట్నుంచి తన వెనకే తిరిగి తనకు దగ్గరవుతాడు. ఓ రోజు విక్రమ్ రూమ్కి సినిమా చూడటానికి వస్తుంది భూమా. ఆ సమయంలో ఇద్దరూ దగ్గరవుతారు. అప్పట్నుంచి తనకు తెలియకుండానే భూమా విక్రమ్ని ప్రేమిస్తున్నాను అని ఫీల్ అవుతుంది. మొదట్లో బాగున్నా విక్రమ్ తర్వాత భూమా నా ఒక్కదానికే, తను అబ్బాయిలతో మాట్లాడొద్దు, కాలేజీ ఈవెంట్స్లో పాల్గొనొద్దు అని చెప్తూ ఉంటాడు. ఇవన్నీ భూమాకు నచ్చకపోయినా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. భూమా తన తండ్రికి ఇవన్నీ తెలిస్తే ఏమవుతుందో అని భయపడుతుంది. ఓ రోజు విక్రమ్ భూమాని తన తల్లి దగ్గరికి తీసుకెళ్తాడు. భూమా ఆమెని చూసి తన జీవితం కూడా ఇలాగే అయిపోతుందేమో అని ఫీల్ అవుతుంది. అసలు భూమా విక్రమ్ని నిజంగా ప్రేమిస్తుందా? విక్రమ్ వద్దు అని భూమా చెప్పగలదా? విక్రమ్ తల్లిని చూసి భూమా ఎందుకు భయపడుతుంది? వీళ్ల ప్రేమ భూమా తండ్రికి తెలుస్తుందా? మధ్యలో దుర్గ కథేంటి? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. టీజర్, ట్రైలర్స్తో అసలు ఇది ఒక గొప్ప cinema, Rashmika career national award winning performance, అమ్మాయిల విషయంలో ఓ కొత్త పాయింట్ చూపిస్తున్నాం అని ప్రమోషన్స్లో చెప్పుకొచ్చారు. తీరా చూస్తే ఒక టాక్సిక్ బాయ్ ఫ్రెండ్, అతనితో ఇబ్బంది పడుతున్న గర్ల్ ఫ్రెండ్ చివరికి అతన్ని ఎలా వదిలించుకుంది అనే రొటీన్ కథ. ఇప్పుడు అమ్మాయిలు అన్నిట్లోనూ దూసుకుపోతున్నారు. ఇంకా కొంతమంది దర్శకులు అప్పుడెప్పుడో అమ్మాయిలు బాధపడిన సంఘటనలని ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు. ఈ సినిమాలో చూపించిన కాలేజీ రియల్ లైఫ్లో ఎక్కడ ఉంటుందో దర్శకుడికే తెలియాలి. అమ్మాయిలు అబ్బాయిల హాస్టల్స్కి, అబ్బాయిలు అమ్మాయిల హాస్టల్స్కి ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు, రాత్రుళ్ళు ఉండొచ్చు. ఇలా ఏ కాలేజీలో ఉంటుందో. ఇక కాలేజీలో కూడా ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఉండొచ్చు. ఓ సన్నివేశంలో భూమా తండ్రి వచ్చి ప్రొఫెసర్ని కాలేజీలో ఇలాగే ఉంటారా అని ప్రశ్నిస్తే వాళ్లు అడల్ట్స్, వాళ్ల పర్సనల్ లైఫ్ వాళ్ల ఇష్టం అని సమాధానం చెప్పడం ఆశ్చర్యం. మరో సీన్లో మనం అడల్ట్స్ అయ్యాక పేరెంట్స్ ఏం చెప్పినా వినొద్దు, నీ ఇష్టం అని మోటివేషన్ ఇవ్వడం. అసలు ఇలాంటి సీన్స్ చూసాక లెక్చరర్స్ ఇంత బాధ్యతారాహిత్యంగా ఎక్కడ ఉంటారా అనిపిస్తుంది. తన చుట్టూ ఏం జరుగుతున్నా, విక్రమ్ ఇష్టం లేకపోయినా భూమా మాట్లాడదు. చివరి వరకు భూమా నోరు విప్పి గట్టిగా మాట్లాడుతుందేమో అని చూస్తాము. చూసినట్టే చివర్లో వచ్చి గట్టిగా ఓ నాలుగు మాటలు మాట్లాడుతుంది. కానీ అసలు ఎందుకు అతను వద్దు అనేది అతనికి చెప్పదు. సినిమా చూస్తే ఆడియన్స్కి మాత్రం అర్థం అవుతుంది. ఇక విక్రమ్ తల్లి పాత్ర అయితే ఇటీవల కాలంలో ఒక తల్లి పాత్రని ఇంత వరస్ట్గా ఎవరూ రాసి ఉండరేమో.
అసలు గతంలో కూడా భర్తలు భార్యల్ని అనుమానించారు, కొట్టారు, తిట్టారు, కానీ మరీ ఇంతలా ఉంటారా? డైరెక్టర్ తన నిజ జీవితంలో ఎవరినైనా చూసి ఈ పాత్ర రాసుకున్నారేమో అనిపిస్తుంది. ఇక చాలా సీన్స్ సాగి సాగి సాగదీశారు. ఒకవేళ ఆ సాగదీతతో సినిమా ఆడకపోతే ఇదే మలయాళం సినిమా అయితే హిట్ చేస్తారు అని మూవీ యూనిట్ అంటారు. కానీ అక్కడ రియాలిటీ ఉంటుంది, ఇక్కడ లేదు అని అర్థం ఎప్పుడు అర్థం చేసుకుంటారో. ఇందులో చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నా ఎక్కడా కనెక్ట్ అవ్వవు. ఓ 5-6 ఏళ్ల క్రితం బాయ్ ఫ్రెండ్ ఎలా ఉండేవాళ్లు, అమ్మాయిలు ఎలా ఫీల్ అయ్యేవాళ్లు అనే కథతో ఈ సినిమాని తెరకెక్కించారు. ఇప్పుడు కూడా అలాంటి వాళ్లు అక్కడక్కడా ఉండే ఉంటారు. వాళ్ల కోసం ఈ సినిమా అనుకోవడమే. Rashmika national award winning performance అని గత 3 రోజులుగా సోషల్ మీడియాలో ప్రమోషన్స్తో ఊదగొడుతున్నారు. కానీ ఓ 2 సీన్స్ తప్ప మిగతా అంతా రొటీన్ అనిపిస్తుంది. Dikshith Shetty మాత్రం నెగిటివ్ షేడ్స్లో బాగా మెప్పించాడు. Rahul Ravindran ప్రొఫెసర్ పాత్ర చేశారు. ఈ పాత్ర సూపర్ స్పెషల్ అని ఓ రేంజ్లో ప్రమోషన్స్లో చెప్పారు. కానీ సినిమాలో అడదపాదడపా వచ్చి ఓ 4 మోటివేషనల్ మాటలు చెప్పి వెళ్లిపోతూ ఉంటాడు. రావు రమేష్, నారా రోహిత్, అను ఇమ్మాన్యుయేల్ మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో బాగానే నటించారు. సాంకేతిక అంశాలు, సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రం బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్నా కొన్ని సీన్స్లో మాత్రం సస్పెన్స్కి సాగదీసి హారర్ మ్యూజిక్ ఇవ్వడం గమనార్హం. పాటలు యావరేజ్. ఎడిటర్ మాత్రం తన కత్తెరకు చాలా పని చెప్పాలి. చాలా ల్యాగ్ సీన్స్ కట్ షార్ప్ కట్ చేయొచ్చు. సినిమా చాలా వరకు కాలేజీ లొకేషన్లోనే అయిపోవడం గమనార్హం. టాక్సిక్ బాయ్ ఫ్రెండ్ అమ్మాయిని బాధపెడతాడు అనే ఒక పాత కథని తీసుకుని స్లో నేరేషన్తో సరికొత్తగా చెప్పాలని మంచి ప్రయత్నమే చేశాడు దర్శకుడు. నిర్మాణపరంగా మాత్రం ఈ సినిమాకు బాగానే ఖర్చు పెట్టారు. మొత్తంగా the girl friend cinema ఒక టాక్సిక్ బాయ్ ఫ్రెండ్తో అమ్మాయి పడే కష్టాలను చూపించే రెగ్యులర్ సినిమా. ఈ సినిమాకు 2.75 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఓవరాల్గా the girl friend చిత్రం Toxic Relationship నేపథ్యంతో రొటీన్ కథతో వచ్చింది. ప్రచారంలో చెప్పినట్లు రష్మిక నటన జాతీయ అవార్డు స్థాయికి చేరిందా లేదా అనేది ప్రేక్షకులే నిర్ణయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.